బీసీ రిజర్వేషన్ల మీద అధికార పార్టీ అంటే కేంద్రంలో రాష్ట్రంలో అధికార పార్టీలు ప్రధానంగా ఈ రిజర్వేషన్స్కి కోర్టులు ఆటంకం అవుతున్నాయి కాబట్టి, లేదా జీవోలు ఆటంకం అవుతున్నాయి, స్టేలు ఆటంకం అవుతున్నాయి కాబట్టి మేము పార్టీ పరంగానే మేము ఫార్టీ టూ పర్సెంటేజ్ ఇస్తాము అని చెప్పేసి ముఖ్యమంత్రి ప్రకటించారు, అధికార ప్రకటన ప్రకటించింది. లాస్ట్కి రిజల్ట్ అదే వస్తుందేమో కూడా అనిపిస్తూ ఉంది. ఇక్కడ కీలకమైన పని ఏంటి అంటే ఆల్ పార్టీలు మద్దతు ఇస్తున్నాయి కాబట్టి అన్ని పార్టీలు కూడా ఫార్టీ టూ పర్సెంటేజ్ ఇస్తామని అనుకోండి. మరి అన్ని పార్టీలు ఫార్టీ టూ పర్సెంటేజ్ ఇచ్చిన తర్వాత నష్టం ఏంటి బీసీలకని ఒక క్వశ్చన్ రావచ్చు. కానీ హండ్రెడ్ పర్సెంటేజ్ నష్టం ఉంది. ఫార్టీ టూ పర్సెంటేజ్ కాంగ్రెస్ ప్రకటించింది అనుకుందాం, ఫార్టీ టూ సీట్లు ఇస్తుంది. అది ఏ సీట్లు ఇస్తుంది? చాంద్రాయణగుట్ట కాడ మొదలుపెట్టేసి యాకత్పుర కాడ నుంచి మొదలుపెట్టి బీసీలకు ఇస్తుంది. లేదు, బీసీలు ఉన్న సీట్లనే ఒక సీట్ ఇచ్చింది అనుకుందాం. అధికార పార్టీ ఒక సీట్లో బీసీకి ఇచ్చింది అనుకోండి, మిగతా పార్టీలు అదే సీట్లో బీసీలను నిలబెడతాయా? మళ్ళీ ఓసీలు నిలబెట్టుకుంటాయి కదా. అప్పుడు మళ్ళీ ఆటోమేటికల్లీ ఓసీకి గెలిచే అవకాశాలు వస్తాయి కదా. అంటే ఏం లాభం వస్తుంది అంటే ఒక సీటు కనుక బీసీకి రిజర్వ్ అయితే ఎవరు పోటీ చేసినా బీసీలే పోటీ చేయాలి. ఒక పార్టీ బీసీకి సీట్ ఇస్తే మిగతా పార్టీలు కూడా బీసీలకే ఇస్తాయని నమ్మకం ఏంటి? అది లేదు. అది లేనప్పుడు ఈ రిజర్వేషన్ మీరు ఇచ్చి ఏ ఫలితం వస్తుంది? మళ్ళీ తిరిగి దాన్ని ఎవరో ఈ పార్టీ బీసీ పెడితే ఆ పార్టీ ఓసీ పెడుతుంది, ఆ పార్టీ బీసీని పెడితే ఈ పార్టీ ఓసీ పెడుతుంది. ఓవరాల్గా చూస్తే మళ్ళీ ఎన్నిక బీసీలకు ఓసీలకు మధ్యన ఘర్షణ పడితే ఓసీలతో పోరాటం చేయలేని బీసీలు మళ్ళీ ఓడిపోవడానికి ఒక అవకాశం వస్తుంది. దీనికి ఒక రకమైన సూచన కూడా చేయొచ్చు ఇలాంటి అవకాశం వస్తే. ఏంటిదంటే ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ రావాలి, ఖచ్చితంగా రావాలి, దానికోసం ఆందోళన చేయాలి, దానికి నీకు నేను నేను నువ్వు అందరూ కలిసే దానికి మద్దతు ఇస్తారు, ఇవ్వాల్సిందే. కానీ ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇదే జేఏసీ లాంటి బీసీ సంఘాలు ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో బీసీలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్ని సెలెక్ట్ చేసి, ఓ ఈ నియోజకవర్గాలు బీసీలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మా ఫార్టీ టూ పర్సెంటేజ్గా నలభై ఐదు నలభై ఆరు వస్తాయి కాబట్టి ఈ సీట్లలో అందరూ బీసీలనే పెట్టాలి అంటే ఇప్పుడు మద్దతు ఇచ్చిన వాళ్ళందరూ కూడా అదే బీసీలని పెట్టడం వల్ల ఏమైనా కొంచెం ఉపయోగం జరుగుద్దేమో అని చూడాలి. కానీ ఆ విధంగా వీళ్ళు చేసి ఆ సీట్లను బయటకు తీసి ఈ సీట్ల వరకు ఖచ్చితంగా ఈ పార్టీలు బీసీలనే పెట్టాలి అనేది ఏమన్నా ముందుకు వస్తే కొంత ఏమన్నా అవుద్దేమో. కానీ అది కూడా ఎంతవరకు ఇలా మాట వింటారు, ఈ పార్టీలు ఎంతవరకు అంగీకరిస్తాయి అనే దాన్ని ఫ్యూచర్లో చూడాల్సి వస్తుంది. బట్ ఏది ఏదైనా అవకాశం ఉంటే బీసీలను ఓడించడానికే సిద్ధపడతారు ఇతరులంతా, బీసీ వ్యతిరేకులంతా. కానీ బీసీలకు రిజర్వేషన్స్ ఉంటే పక్కా బీసీ గెలవడానికి ఒక అవకాశం ఉంటుంది. దీన్ని బట్టేసి పార్టీ పరంగా ఇవ్వడం వల్ల పెద్దగా బీసీలకు ఉపయోగపడకపోవచ్చు అనేది నా అభిప్రాయం.